హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు సింపుల్ ప్రాసెస్లో చేసే ఆలూ కర్రీ చూపించబోతున్నానండి. ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, ఏదైనా బిర్యానీలోకైనా, జీరా రైస్లోకైనా, పలావ్లోకైనా చాలా బాగుంటుందండి కర్రీ అనేది. కర్రీ కూడా మనకు ఫాస్ట్గా అయిపోతుందండి, పది నిమిషాల్లో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. మనకు వంట రాని వాళ్ళు కూడా చేసేంత ఈజీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. నేను ఒక మూడు ఆలుగడ్డలు తీసుకొని ఉడికించుకొని ఇలా పొట్టు తీసి పెట్టేసుకున్నానండి. వీటిని ఈ సైజులో కాకుండా కొంచెం చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఈ కర్రీకి ఏంటంటే ఉడికించుకుంటేనే ఆలు అనేది చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా మనము ఆలు కోసేస్తే కర్రీ అంత బాగుండదండి. అందుకనే ముందే ఆలు అనేది ఉడికించి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మందపాటి వెడల్పు కడాయి తీసుకొని దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు మిరియాలు, ఒక మూడు లవంగాలు, బిర్యానీ ఆకు ఒకటి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. మసాలాలన్నీ పోపులో వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ ఒక రెండు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. గ్రేవీ లాగా చాలా బాగుంటుందండి. గ్యాస్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ అనేది వేయించేసుకోండి. ఇలా ఆనియన్స్ వేయించుకునేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయండి. ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా దీంట్లో వేసుకోండి. గ్యాస్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి, సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. లేదంటే టమాటా ప్యూర్ చేసుకునైనా వేసుకోండి. ఒకసారి అంతా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసేయండి. టమాటా మెత్తబడిపోతుంది మనకు రెండు నిమిషాల తర్వాత. చూడండి, ఇప్పుడు మూత తీస్తే టమాటా కొంచెం మెత్తబడిపోయిందండి మనకు. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోండి. ఒక హాఫ్ కప్పు వరకు పెరుగండి, ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో పోసేయండి. ఎక్కడ కూడా పెరుగు అనేది గడ్డలాగా ఉండకూడదండి. అలాగే పెరుగు వేసిన వెంటనే కలుపుకుంటూ ఉండాలండి. మనకు పెరుగు అనేది తొందరగా అడగంటుతుందండి. వేయగానే కూడా ఉండలు ఉండలుగా కడుతుంది, అందుకని కలుపుకుంటూ ఉండాలండి. అలాగే పెరుగు వేసిన తర్వాత చిన్నగా ఉడకడం స్టార్ట్ అయితే సరిపోతుందండి. గ్యాస్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మీరు గ్యాస్ అనేది హైలో పెట్టేసుకుంటే పెరుగంతా మాడిపోతుందండి. చూడండి, ఇలా చిన్నగా ఉడకబట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆలు ముక్కలు అనేది వేసేయండి.
ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోండి. మొత్తం ఆలు అనేది ఈ సైజులో మాత్రమే కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే మనకు కర్రీలోనే కలిసిపోతుందండి, ఎందుకంటే మనం ఉడకబెట్టేసాం కాబట్టి. దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా మెంతి పౌడర్ వేసుకోండి. మీకు కొంచెం స్పైసీ కావాలనుకుంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అలాగే నేను చెప్పిన కొలతలని కూడా ఒక అర కేజీ ఆలుగడ్డల వరకు సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. చూడండి, మూడు నిమిషాల తర్వాత మనకు ఉప్పు కారం మసాలాలన్నీ ఆలూకు పడతాయండి బాగా. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆలు వేసి ఉడికించేటప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకు అడుగు అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెట్టేసేయండి, సరిపోతుంది. నాలుగు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకు ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుందండి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత కస్తూరి మెంతి కొంచెం పెనం మీద వేడి చేసుకుంటే మనకు క్రిస్పీగా అవుతుందండి. దాన్ని చేతితోనే నలిపి ఇలా వేసేయండి, మనకు పొడి పొడిగా వస్తుంది. ఈ కర్రీలోకి కస్తూరి మెంతి చాలా బాగుంటుందండి. మీరు డైరెక్ట్గా అన్నంలోకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చివరిలో చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు ఉంచేసి గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం కిందికి తీసిన తర్వాత కర్రీ అనేది ఇలా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే ఆలు కుర్మా అనేది తయారైపోయిందండి. ఈ కర్రీ మీరు దోశలోకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.